Hello friends, G.A Maggam Training క్లాస్లో మనం ఈ క్లాసు వీడియో సరిగా రాలేదు ఫ్రెండ్స్. ఈ క్లాస్ని నేను కొంచెం క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. కొంచెం వీడియో తీస్తాను. కాటన్ దారం తీసుకోండి. హెమ్మింగ్ సూదిలో కాటన్ దారాన్ని హెమ్మింగ్ సూది చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా వేసాను. ఇక్కడ కట్ వర్క్ మనం వేయవచ్చు ఫ్రెండ్స్. కట్ వర్క్ చేసినప్పుడు మనం కట్ వర్క్ హ్యాండ్స్కి వేస్తాం కదా ఫ్రెండ్స్, ఇలా అక్కడ ఇలా వేలాడుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, చాలర్స్ లాగా. అవి మనం మెటీరియల్ ఏ మెటీరియల్ అయినా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మన క్లాత్ని బట్టి మన మెటీరియల్స్ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ క్లాత్కి ఏ మెటీరియల్ బాగుంటుంది అని మనం ఆ డిజైన్కి ఆ క్లాత్కి ఆ డిజైన్కి ఆ క్లాత్కి ఆ మోడల్కి ఏ మెటీరియల్ వాడుకోవాలో ఇలా ఇలా వేయండి ఫ్రెండ్స్, వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పూసలైనా ఈ పూసలైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా వేయాలో కొంచెం దగ్గరగా పెడతాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ పూస వదిలేయండి. పూస వదిలి ఈ బెజ్జంలో నుంచి మనం పైన ఎన్ని పూసలు తీసుకుంటున్నామో ఆ అన్ని పూసలు ఆ సూదులో నుంచి వచ్చేయాలి ఫ్రెండ్స్. వచ్చి చూడండి, ఒకటొకటి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసింది కదా, మళ్ళీ దీంట్లో నుంచి ఇలా క్లియర్గా చూపించడానికి మీకు ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, మనం 3 బీడ్స్ ఎక్కించుకున్నాం కదా, ఇవన్నీ ఎక్కించుకున్నవన్నీ ఈ సూదులో వచ్చిన తర్వాత స్టార్టింగ్ ఎక్కడ చేసామో అక్కడ ఇలా అని ఇలా చేసేయండి ఫ్రెండ్స్. చూసారా, చేసేసి ఇలా అని పైన ఉన్న పూసకి ఇలా అని తిప్పి మళ్ళీ కింద ముడైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఎలా వచ్చిందో. సరే ఫ్రెండ్స్, ఆ డిజైన్ అలే. ఇవి కుందన్స్ ఏమో డ్రాప్ కుందన్స్ అయినా వాడుకోవచ్చు, మన ఇష్టం ఫ్రెండ్స్. డ్రాప్స్ కుందనైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి ఆకు టైప్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాంటి టైప్ అయినా.
ఈ వర్క్ ఎలా చేశానో కొంచెం పెద్ద పెద్దవి తీసుకోండి ఫ్రెండ్స్. జద్దోసి ముడి అనేది కట్ చేసుకోండి. ఇలా వచ్చేసిద్ది. అలానే జద్దోసిని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ ఇలా వెళ్ళండి ఫ్రెండ్స్. డిజైన్ అనేది మార్క్ అనేది వేసుకోకుండా ఈ డిజైన్ వీడియో సరిగ్గా రాలేదని ఈ డిజైన్ తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్ మీకు క్లియర్గా చూపించడానికి.
అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలా అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళి రాని వాళ్ళు ఫ్రెండ్స్, సింపుల్గా తొందరగా అవ్వాలంటే సింపుల్గా వేసుకునే designs. Cut work simple design. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూపించాను కదా, స్టార్టింగ్లో చూపించాను ఫ్రెండ్స్ ఎలా వేసుకోవాలో. ఈ మూలల్లో అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇది వాటర్ పూసలు ఫ్రెండ్స్. ఇవి తొందరగా బ్లాక్ అవ్వవు ఫ్రెండ్స్. ఈ వాటర్ పూసలు అనేవి ఇవైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను మళ్ళీ కలుస్తాను friends. Okay friends, bye friends.